అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచలా. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 2⃣2⃣6. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 673. ఉప్పుగప్పురంబు నొక్కరూపున నుండు దవిలి చూడ వాని చవులు వెర్రే పురుషరూపములను పుణ్యాత్ములిట్టులే విశ్వదాభిరామ వినురవేమా !
తాత్పర్యము: రుచి భేదము గమనించినట్లు మానవుల్లో పుణ్యాత్ములను గమనించవలెను. Vemana Padyalu --- 674. ఉప్పు చింతపండు నూరిలో నుండగా కరువులేల వగవ కాపులార తాళకంబు లేదో తగరంబు లేదొకో విశ్వదాభిరామ వినురవేమా ! తాత్పర్యము: ఉప్పు చింతపండు ఊళ్ళో ఉండగా కరువు ఉండదు, విచారము ఉండదు. ఎట్లు కావలసిన వారు అట్లే వాటిని ఉపయోగించుకొందురు. Vemana Padyalu --- 675. ఉప్పు చింతపండు లూరిలో నుండగా గరవదేల వచ్చె గాపులార తాళకంబెరుగరో తగరంబు నెరుగరో విశ్వదాభిరామ వినురవేమా ! తాత్పర్యము: కరువు రాకుండా ఉండాలంటే ఉప్పు చింతపండు ప్రతి ఇంట ఉండాలి. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.